నా పేరు లక్కీ అండి. నా వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. నేను సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాను. భోజనం టైం ప్రకారం తినేవాడిని కాదండి. కొన్ని కారణాల వల్ల ఫైల్స్ అనేవి వచ్చాయి నాకు. అప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్ వాళ్ళు టెస్ట్ చేసి ఆపరేషన్ చేయాలన్నారు. సరేనని చెప్పి ఆపరేషన్ చేయించుకున్నాను. ఆపరేషన్ చేయించున్నప్పుడు బాగానే ఉందండి. వన్ ఇయర్ తర్వాత సేమ్ కం అదే నొప్పి ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అయిందండి. నుంచోలేను, నిలబడలేను, కూర్చోలేను, నడవలేను. అప్పుడు కొంతమంది మా ఫ్రెండ్స్ మెడినైన్ హాస్పిటల్ని రికమెండ్ చేశారు. మెడినైన్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కలిశాను. వాళ్ళు శర సూత్ర థెరపీ ద్వారా ట్రీట్మెంట్ చేస్తాను అన్నారు. సరేనని చెప్పి అలాగే వే ఆపరేషన్ చేయించుకున్నాను. అప్పుడు వన్ ఇయర్ దాటిందండి, ఇప్పటి వరకు ఇంత ప్రాబ్లం కూడా రాలేదు. మెడినైన్ హోమియోపతి ayurveda హాస్పిటల్ నమ్మొచ్చండి, చాలా మంచి హాస్పిటల్. వాళ్ళు నన్ను సొంత ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్మెంట్ చేశారండి. నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంతవరకు నాకు ఆ ప్రాబ్లం రిపీట్ అనేది కాలేదండి. మెడినైన్ హాస్పిటల్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.